సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు చెప్పు.
నేను అట్లా ఎవరు నేను అనాలి, నాకేమొచ్చు.
మీకు ఈ వీడియో నచ్చితే
ఈ వీడియో నచ్చితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ like చేసి
Like like like
subscribe చేసి
లైక్ చేసి
subscribe
sub
subscribe.
Subscribe.
అట్లా.
వీడియో వైపు చూడక్కర్లా మీరు. అదేందో ఉంది
గోధుమ పిండి
తెలుస్తుంది అక్కడ దాని మీద.
ఏమని చెప్పాలంటే
ఆశీర్వాద్. ఇప్పుడు ఆ గోధుమ పిండితో ఏం తయారు చేస్తున్నావు అత్త?
గవ్వలు
గోధుమ పిండి గవలా? తీగుంటాయా కారంగా ఉంటాయా?
కా తీయగుంటాయి.
ఓకే.
తీయగా ఉంటే కారంగా ఉంటాయి.
వేసే మొత్తం చాలే.
ఏంటిది అది?
ఇది రవ్వ.
బొంబాయి రవ్వ,
బొంబాయి రవ్వ. ఓకే,
సూజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. ఇది ఒక్కాల
బొంబాయి రవ్వ వేసుకొని అలా తిప్పుకోవాలా?
ఎట్ట కలపాల.
అలా తిప్పకూడదు, ఇలా తిప్ప.
సర్లేమ్మాయి.
ఎట్టాను తిప్పని. వామ్ము అంతే వేస్తున్నారు ఏంది?
సరిపడా సాల్ట్.
సాల్ట్.
అయ్యేంటి?
ఇవి నీళ్ళు, ఏడు నీళ్ళు కాసి డాల్డా వేసి దాంట్లో ఈ పిండిలో కలపాల.
చెయ్యి చెయ్యి
పిండిలో కలపాల.
చేయి పెట్టాల.
ఓకే.
పోయి
నెయ్యి నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి లేకపోతే డాల్డా.
కావాలంటే పాలు కూడా పోసుకోవచ్చు.
ఆపేయ్ ఇంకా.
పాలు పోయి
ఈసారి
రేపు చేసి పోయేటప్పుడు.
అమ్మా
వేయడానికి ఏం లేదుగా.
ఎయిడ బియ్యం బియ్యం కోతాలు ఏం లేవా?
ఈ గోధుమ పిండి మీద బెల్లం బాగా దీని మీద వేద్దాం, లేకపోతే
లేవా?
ఓట్లు ఓట్లు ఎలక్షన్ కోసం అని చుట్టాలు అందరూ వస్తే వాళ్ళు తినటం కోసం ఇవన్నీ తయారు చేస్తున్నారు.
అవును.
అది సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు చెప్పు.
ఎవరు నేను అనాలి, నాకేమొచ్చు.
మీకు ఈ వీడియో నచ్చితే
ఈ వీడియో నచ్చితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ like చేసి
Like like like
subscribe చేసి
లైక్ చేసి
subscribe
sub
subscribe.
Subscribe.
అట్లా
చేస్తా.
మళ్ళీ చేశా నేను చేసింది
వెళ్ళి చెప్పిరా అత్తయ్య, పిల్లలు పంపించేదా?
అప్పటి నుంచి బాగుందిగా వీడియో.
నాకే
నూనె రాసుకోమ్మా, అతుక్కుపోకుండా ఉంటది. అసలు సరిగా అన్న కూడా అంటలా.
చీకటి కాదమ్మో నీ మీద నాకు ప్రేమమ్మా.
గంట గంట పట్టొచ్చులే, కూరకేమన్నా తెచ్చిరాయి.
కొంచెం వేసే కాగింది నాకు కేక్ పైకి వచ్చింది.
ఏంది అయ్యావు చేసింది?
నేనే ఈసారి వెరైటీ.
జారెడు అమ్మాయి
చెయ్యి కింద సెగ్గ కొడుతుంది,
ఏమైనా మా నోరు
ఇటు ఇటు పైకన్నా లేవు లేకపోతే
జాగ్రత్త. సెగ్గ కొడుతుంది అక్క.
మంట తగ్గించుకోండి లేతే.
పైకి లేచి పైన వీడియో తీస్తున్నా డాడీ.
డాడీ పెట్టిందే ఈ పన్నాలు కూర్చోకుండా గుత్తిలో దిగబడాలి. దొడ్డ ఈ కర్ర మొత్తం యువతలకు జరిపేసేసారు. ఏడు కూర్చొని ఒరే వాటి మీద కూర్చొని కర్రలు పడిపోతే
ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నారు ఆ కాలం అంకులు.
ఎన్నో
ఇది వచ్చేసరికి బెల్లం పాకం. ఇలా బెల్లం పాకం పట్టుకొని
నేను మంచి చేతులు పెట్టా.
తీసిన గవ్వల్లో ఈ బెల్లం పాకాన్ని కలుపుకోవాలి.
ఈ పిల్లడు ఊరూరు తిరిగి వచ్చిన చేతులు.
ఇలా పోసుకొని మొత్తం మిశ్రమం మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఏడో ఉన్నాను తిన్నాయి.
బాగా తిప్పుకోవాలి.
పొయ్యి మీద నూనె పెట్టావు దింపుకొస్తుంది.
మావైతే ఇలాగే చేసుకుంటారు ఫ్రెండ్స్ గవ్వల్ని. ఓకే, ఈ రోజుకైతే ఇదే వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.